Praise the Lord. Nijamainaswaram, April ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ అధ్యాయము ఐదవ వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుని మీద ఎవరైతే ఆశ పెట్టుకుంటారో వారు మాత్రమే ధన్యులు అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు దేవుడు ఆయన మీద ఆశ పెట్టుకున్న వాళ్ళ ధన్యులు అని అంటే, ఈ లోకంలో మనుషుల మీద, రాజుల మీద, అధికారుల మీద నమ్మకం కలిగి ఉంటారు. వారు ఏదో చేస్తారు, వారు న్యాయం చేస్తారు, మాకేదో సహాయం చేస్తారని ఆశ పెట్టుకుంటారు. అందుకే అంటున్నారు దేవుడు, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు, వారిని నమ్ముకొనకుడు అని. వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు, వారి సంకల్పములు నాడే నశించును. కాబట్టి యాకోబు దేవుడు సహాయకుడు. ఆయన నమ్ముకున్న వారిని ఆయన ఏనాడు కూడా విడవడు. ఆయన మాట ఇచ్చి తప్పనివాడు, సమస్తము చేయగల సమర్థుడు అని ఎవరైతే నమ్ముకొని ఆయన మీద ఆశ పెట్టుకుంటారో, ఆయనను ఆశ్రయిస్తారో వారు ధన్యులు. వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ఆయన ఈ సృష్టి యావత్తును అద్భుత రీతిలో చేసిన సంగతిని మనం గుర్తెరిగి మన జీవితాలు కూడా చక్కపరిచే దేవుడు, మన బంధకాల నుండి విడిపించే దేవుడు, మనకు సమృద్ధిని కలిగించే దేవుడు మన తండ్రి అయిన దేవుడు, మనకు గొప్ప విమోచన విడుదలనిచ్చే గొప్ప దేవుణ్ణి మనం ఆశ్రయించి ఆయన మీద ఆశ పెట్టుకున్నప్పుడు మనము దేనినైనా కూడా దేవుని యొద్ద నుండి పొందుకోగలుగుతాము. అలాగే మనకున్న ధన్యతను మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింపజేయాలని ఆశపడుతున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.